జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఇప్పుడు ఈ వీడియోలో సంస్కారాల సంఖ్య గురించి నేను మీకు తెలియజేస్తాను. తనకంటూ ఒక భావన లేకుండా తన చుట్టూ ఉన్నవారి అభిప్రాయాలకు విలువ ఇవ్వడమే యజమాని యొక్క బాధ్యత. యజమానుడు అంటే యజ్ఞం చేసేవాడని అసలు శబ్దం యొక్క అర్థం. తన జీవనాన్ని ఒక యజ్ఞంగా మలుచుకోవడం భారతీయ సాంప్రదాయాలలో ఉన్న విశేషం. అందువలనే శివుని యొక్క అష్టమూర్తులలో యజమాని ఒకడు. ధర్మశాస్త్రాలలో 40 సంస్కారాల వరకు చెప్పబడ్డాయి. కొందరి దృష్టిలో సంస్కారాలు 25, మరికొందరి దృష్టిలో 16 సంస్కారాలు చెప్పబడ్డాయి. ఈ సంస్కారాల విషయంలో మతభేదాలు ఉన్నప్పటికీ బహుముఖ సమ్మతమైనవి 16 సంస్కారాలుగా చెప్పబడ్డాయి. అవి ఈ కింది విధంగా ఉన్నాయి. 1 గర్భాధానము, 2 పుంసవనము, 3 సీమంతము, 4 జాతకర్మ, 5 నామకరణము, 6 అన్నప్రాసన, 7 చౌలము, 8 ఉపనయనము, 9 ప్రజాపత్యము, 10 సౌమ్యము, 11 ఆగ్నేయము, 12 వైశ్వదేవము, 13 గోదానము, 15 సమావర్తనము, 15 వివాహము, 16 అంత్యేష్టి. తర్వాత వీడియోలో ఒకదాని తర్వాత ఒకటి మనం విపులంగా తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.